సార్, తెలంగాణలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టాలా వద్దా అని చెప్పని పెద్ద వివాదం నడుస్తుంది. పృథ్వీరాజ్ యాదవ్ గారు లాంటి వాళ్ళు చెప్తుంది ఏంటి అని అంటే, బాలసుబ్రహ్మణ్యం ఆంధ్రవాది, సమైక్యవాది, తెలంగాణ పాట పాడడానికి నిరాకరించాడు, అందెశ్రీ రాసిన పాట. అండ్ ఇంకా అతను చెప్తున్న వాదన ఏంటి అని అంటే, మా ప్రాంతానికి సంబంధించి పైడి జయరాజ్ అనే వ్యక్తి ఉన్నాడు, అతను వన్ ఆఫ్ the legend, అలాంటి ఆయన్ని ఇంతవరకు గుర్తించలేదు. అండ్ చిత్రపురి కాలనీకి దాదాపు 12 ఎకరాలు డొనేట్ చేసిన రెడ్డి గారు ఉన్నారు, 400 సినిమాలకు పైగా యాక్ట్ చేశాడు.
ప్రభాకర్ రెడ్డి.
మీ రామారావులు లేదంటే నాగేశ్వరరావులు భూములు తీసుకున్నారు తప్పితే ఒక్క జాగా కూడా ఇవ్వలేదు. అలాంటిది మేము ఇచ్చి మేము ఇక్కడ కాలనీ కట్టించుకున్నాం. ఇలాంటి వాళ్ళని తెలంగాణ సాధించుకున్న తర్వాత విగ్రహాలుగా పెట్టి వాళ్ళని ప్రజలు గుర్తు చేయాలి. కానీ సమైక్యవాది తెలంగాణ పాటను పాడడానికి ఇష్టపడి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టడం ఎలా న్యాయం అవుతుందని ఆయన ప్రశ్న.
అవును, అంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టడం అనేది ఆ వివాదం ఆ చర్చలోకి వెడితే, మొదట ప్రారంభంలో పృథ్వీరాజ్ మాట్లాడింది కూడా నేను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలకు ఇన్స్పైర్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నాడు అతను.
మీరేమంటారు?
ఏది ఆ రోజు రవీంద్ర భారతిలో ఆయన మాట్లాడిన సందర్భంలో ఇది వింటే మాటలు. అయితే ఆయన స్పష్టంగా చెప్తున్న విషయం, ఈయన అంటే అందెశ్రీని పాడతా తీగ కార్యక్రమానికి గెస్ట్గా పిలిచారు వాళ్ళు.
అవును,
పిలిచిన సందర్భంలో ఒక ఫ్రెండ్షిప్ వచ్చింది ఆయనతో, బాలసుబ్రహ్మణ్యంతో. వచ్చిన సందర్భంగా ఆయన జై జై హే తెలంగాణ పాడమని అడగటము, ఆయన కోదండపాణి స్టూడియోకి పిలిచి ఈ లైన్ కొంచెం మాడిఫై చేయండి అన్నాడు. అంటే ఏ లైను? స్వరాష్ట్రముగా వర్ధిల్లటం తెలంగాణ. ఈ స్వరాష్ట్రముగా వర్ధిల్లటం అనేది ఆయనకు అభ్యంతరం. ఆయన తెలుగువారు అందరూ కలిసి ఉండాలి అనే ఆకాంక్ష, సమైక్య రాష్ట్ర కోరిక, ఈ కోరికలు ఉన్నాయి ఆయనకి. ఈ కోరికతో ఆ పాట పాడను అన్నాడు అనేది కదా ఇప్పుడు ఈయన వివాదం చేస్తున్నది. అలాగే తెలంగాణ వద్దనుకున్న వాళ్ళు కూడా తెలంగాణలో ఉన్నారు కదా అని ఒక ఆర్గ్యుమెంట్ మొదలైంది. ఈ రెండిట్లోనూ ఉన్నటువంటి సమస్య ఏంటంటే, బాలసుబ్రహ్మణ్యం గారు క్రైస్తవ గీతాలు పాడాడు, క్రైస్తవ భక్తి గీతాలు పాడాడు కదా ఆయన, అనేకం పాడాడు. వేటూరి సుందరరామమూర్తి గారు క్రైస్తవ భక్తి గీతాలు రాశాడు కదా, చాలా పాపులర్ సాంగ్ ఉంది, ఆయన రాసి బాలసుబ్రహ్మణ్యం గారు మ్యూజిక్ డైరెక్షన్ చేసి పాడిన క్రైస్తవ భక్తి గీతాల క్యాసెట్ ఉంది. ఏది? ఏసో ఎంత వరాల మనసు అని ఒక పాట ఉంటుంది, అది రాసింది వేటూరి, మ్యూజిక్ డైరెక్టర్ ఈయన, పాడింది ఈయన. అదొక ప్రాజెక్ట్, డబ్బులు వస్తాయని చేశారు అది. అయితే మరి అప్పుడేమైంది మనసు? ఆయన హిందూ భక్తి, ఆయన బిల్వ ఇవన్నీ పాడాడు కదా, శివుడికి సంబంధించిన స్తోత్రాలు ఇవన్నీ పాడాడు కదా. మరి అక్కడ అడ్డు ఆయన అక్కడ డబ్బుల కోసమే పాడాను అని చెప్పుకున్నాడు ఆయన చాలా సందర్భాల్లో. మరి ఇక్కడ ఎందుకు ఏమైంది ప్రాబ్లం అంటే, స్వరాష్ట్రముగా వర్ధిల్లే అనే దగ్గర ఏమిటి ఆపింది ఆయన్ని, ఆయన గొంతుకు అడ్డం పడిన వ్యవహారం ఏమిటి అనేది చూస్తే, మొదటి నుంచి కూడా తెలంగాణ నుంచి ఎవరు అంటే జయాంధ్ర ఉద్యమం వచ్చినప్పుడు సమైక్యాంధ్ర నినాదం ఇక్కడ రాలా తెలంగాణలో. మంచిదేలే వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళిపోతే అనుకున్నారు.
ఇక్కడ ఈ రెండు ప్రాంతాలు కలిసి 56లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు బూర్గుల రామకృష్ణారావు గారు, అలాగే అక్కడ ప్రకాశం గారు, వీళ్ళిద్దరి చొరవతో కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్ర పరిపాలన మొదలైన కొత్తలోనే వారు ప్రకటించారు. ప్రకాశం గారు ఆయన ఏమన్నాడంటే, ఇక్కడ మేమేమి శాశ్వత నిర్మాణాలు చేయాలని అనుకోవడం లేదు, ఇది పాసింగ్ క్యాపిటల్ అని చెప్పి స్పష్టంగా తెలుగువారందరికీ ఒకే రాష్ట్రం అనేటువంటి భాషా ప్రయుక్త రాష్ట్రాల పద్ధతిలో మేము హైదరాబాద్ వెళ్ళిపోతాం, హైదరాబాద్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కాబట్టి ఇక్కడ నిర్మాణాలు చేపట్టడం కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పాడు ఆయన. ఈ విషయాన్ని జవహర్లాల్ నెహ్రూ గారి దృష్టికి తీసుకెళ్లారు ప్రెస్ అయి. తీసుకెళ్తే ఆయన ఖండించాడు ప్రకాశం గారి ఆర్గ్యుమెంట్ని. ప్రకాశం గారు పెద్దవాడే కానీ ఆయన హైదరాబాద్ స్టేట్ను కలుపుకోవటం అనే అభిప్రాయాన్ని నేను విస్తరణవాదంగా చూస్తున్నాను అన్నాడు. ఆంధ్రపత్రికలో అచ్చయింది అది. విచిత్రంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు మద్దుకూరి చంద్రశేఖరరావు గారు తెలుగువారు అందరూ కలిసి ఉండాలి అనే ఒక ఆకాంక్షని సామ్రాజ్యవాదంతో పోల్చడం తగునా నెహ్రూ అని ఆయన బెజవాడలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. అంటే దేవుడు దయ్యం ఒకేలా ఆలోచిస్తాయి ఒక్కోసారి అనడానికి అదొక అద్భుతమైన ఉదాహరణ. ఆ విధంగా నెమ్మదిగా ఈ ప్రాంతాన్ని కలుపుకోవటం కోసం ఒక స్కీమ్తోనే మొదలైనటువంటి వ్యవహారం. బూర్గుల రామకృష్ణారావు గారి క్యాబినెట్లో ఉన్నటువంటి కొండా వెంకటరంగారెడ్డి గారు, ఇతర అప్పటి యువ మంత్రులైనటువంటి మర్రి చెన్నారెడ్డి వాళ్ళు, వెంకటరంగారెడ్డి గారిలో కొంచెం అటు ఇటుగా ఉండేవాడు ఆయన, కానీ చెన్నారెడ్డి వీళ్ళల్లో స్పష్టత ఉండేది. ఇది అంగీకరించకపోవడమే మంచిది అనే అభిప్రాయం బలంగా వ్యక్తం చేసినటువంటి బ్యాచ్ ఒకటి ఉంది. వీళ్ళని కంట్రోల్ చేయడానికి వెంకటరంగారెడ్డి గారు కొంచెం ప్రయత్నం చేసేవాడు ఆయనకు అనుకూలంగా, బూర్గులకు అనుకూలంగా. ఈ గందరగోళం నుంచి పుట్టిందే 69లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం.
జయాంధ్ర తెలంగాణ తొలి దశ.
ఆ ఉద్యమం పట్ల నెగిటివ్గా స్పందించిన వాడు ఎన్టీ రామారావు.
ఓకే.
సమైక్య నినాదం. ఆయన తల్లా పెళ్ళామానో సినిమా తీశాడు అప్పుడే. తల్లి అనగా సమైక్యాంధ్ర అని, పెళ్ళామంటే కొత్తగా పెళ్ళైన కొడుకు వేరింటి కాపురం పెడతానని ఉత్సాహపడతాడు. అలా ఉత్సాహపడుతున్నటువంటి కొత్తగా పెళ్ళైన కుర్రోడ్లాగా తెలంగాణ ఉద్యమాన్ని ప్రొజెక్ట్ చేస్తూ కథ నడిపి దానిలో తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది అనే పాట పెట్టి అలా నడిపాడు కథని. అంటే అప్పటికి తెలంగాణలో ఆయనకు ఆస్తులు ఉన్నాయి, అప్పటికి సినిమా థియేటర్లు రెండు ఉన్నాయి ఆయనకి. అయినప్పటికీ ఆ సినిమా తీశాడు. తీసి ఆ ఆర్గ్యుమెంట్ని జనంలో పెట్టాడు. మరి ఆయన విగ్రహాలు ఉన్నాయిగా ఊరి నిండా. పైగా మొన్న సారథి స్టూడియోస్ ఎదుర్కొండా ఆయన విగ్రహం పెడతాను ఎవరు అడ్డుకుంటారో చూస్తాను అన్నాడు కదా ఆయన తొడగొట్టి రేవంత్ రెడ్డి గారు.
మైత్రి రెడ్డి.
ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ఊరి నిండా ఉన్నాయి. అలాగే ఈయన బతికుంటే తెలంగాణ వచ్చి ఉండేది కాదు అనేటువంటి ఒక బూటకపు ఇమేజ్ సంపాదించుకున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కూడా ఉన్నాయిగా ఊరి నిండా. వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకుంటే తెలంగాణ రాదు అనేది ఒక బూటకపు ఆర్గ్యుమెంట్. చిరంజీవి లేకపోతే ఆ రోజున 2009 ఎన్నికల్లో ఆయన ఓడిపోయి ఉండేవాడు స్పష్టంగా. బొటాబొటీ మెజారిటీతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఆ బొటాబొటీ మెజారిటీ రావటానికి సహకరించిన వాడు చిరంజీవి. మహాకూటమి అధికారంలోకి వచ్చేయాల్సినటువంటి పరిస్థితి. ఆ స్ట్రక్చర్ని డిస్టర్బ్ చేస్తూ మధ్య మార్గంగా మూడో అంటే ఒక రకంగా ద్విముఖంగా ఉండాల్సిన పోటీని త్రిముఖంగా మార్చడం ద్వారా తాను అధికారంలోకి రావడానికి ఒక మార్గం వేసుకున్నాడు. ఇక్కడ అనేక కాన్స్పిరసీ థియరీలు కూడా ఉన్నాయి. అంటే చిరంజీవికి అరవింద్కి ఈయనే డబ్బులు ఇచ్చి, అంటే 3,000 కోట్లు 6,000 కోట్లు ఇలాంటి ఫిగర్స్ కూడా ఉన్నాయి ఆ చర్చలో. వీరే ఆఫర్ ఇచ్చి ఆ పార్టీ పెట్టించారు వైఎస్ రాజశేఖర రెడ్డి అనే అభిప్రాయం కూడా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. సరే, దానిలో నిజముందా లేదా అనేది పక్కన పెట్టేస్తే జరిగింది అయితే ఆయనకు ఉపయోగకరంగా జరిగింది రాజశేఖర రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ప్రజారాజ్యాన్ని విలీనం చేయటం, ఆయన అదే కాంగ్రెస్ క్యాబినెట్లో కేంద్రంలో మంత్రి పదవి అనుభవించటం, రాజ్యసభకి వెళ్ళటం, ఈ కథలన్నీ చూసిన తర్వాత ఈ కాన్స్పిరసీ థియరీలు నమ్మాలేమో అనేటువంటి పరిస్థితి జనాల్లో ఉంది. అందుకని ఆయన బతుకుంటే తెలంగాణ రాదు అనేది భ్రమ. వైఎస్ గెలుపే స్కీమింగ్ గెలుపు అది. ఇది రెండోసారి ఆయన సీఎం కావటం కాబట్టి ఆ స్కీమింగ్లో భాగంగా ఆయన తర్వాత ఉన్నది కూడా తక్కువ రోజులే. నిజానికి ఆ రోజున ప్రజారాజ్యం పార్టీ పెట్టకపోయి ఆయన ఓడిపోయి ఉంటే హెలికాప్టర్ ఎక్కి చనిపోయేవాడు కూడా కాదు.
ఓకే.
ఆయన అధికారంలోకి రావటం వలన జరిగిన దారుణం అది. కాబట్టి ఇలాంటి కొన్ని విచిత్రాలు కూడా జరిగాయి. ఈ పరిస్థితుల్లో తెలంగాణని అంటే ఆయన రెడిక్యూల్ చేసి మాట్లాడాడు ఎన్నికల సభల్లో. ఆంధ్రాలో ఆయన కేసీఆర్ మన అక్కడికి రానివ్వని అంటున్నాడు అని చెప్పి రెచ్చగొట్టాడు 2009 ఎన్నికల్లో. అంత ముందు ఎన్నికల్లో కేసీఆర్ని పక్కన నుంచో పెట్టుకుని ప్రచారం చేశాడు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి 2004లో. అదే రాజశేఖర రెడ్డి మహాకూటమి వెనకాల కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్కి ఓటేస్తే రాష్ట్రాన్ని చీల్చవతల పాడేస్తాడు అని చెప్పి ఆంధ్రాలోను, అలాగే అంటే మనం హైదరాబాద్ వెళ్ళాలంటే వీసా తీసుకోవాలని మాట్లాడాడు అక్కడ. ఇక్కడేం మాట్లాడాడంటే ఆదిలాబాద్లో నారాయణ చైతన్య లాంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వద్దా మనకి, మనం ఇలాగే నాశనం అయిపోదామా తెలంగాణలో, కేసీఆర్ వద్దంటున్నాడు వాటిని, ఆయన జాగీరా ఇది అని మాట్లాడాడు. అంటే నాలిక ఎటు తిరిగితే అటు మాట్లాడిన పెద్ద మనిషి ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన విగ్రహాలు కూడా ఉన్నాయిగా ఊరి నిండా. కాబట్టి బాలసుబ్రహ్మణ్యం గారిలో కూడా ఆ భావజాలం కలదు.
సమైక్యం అంటే ఎవరైనా సరే విడిపోతాము అన్న వాళ్ళని బలవంతంగా కలిపి ఉంచాలి అనే ఇంటెన్షన్లోనే కరప్షన్ ఉంటుంది అనేది అర్థం. ఏదో ప్రయోజనం ఉంది, వాడు విడిపోతానంటుంటే నువ్వు ఎందుకు బలవంతంగా ఉంచాలనుకుంటున్నావు? ఎందుకు ఆంధ్ర ప్రాంతంలో సమైక్య ఉద్యమం జరిగింది ఆ రోజున? లగడపాటి రాజగోపాల్ ఇస్తే సమైక్య రాష్ట్రం అన్నా కావాలి, లేదంటే హైదరాబాద్ని యూనియన్ టెరిటరీ చేయండి అని అడిగాడు. ఇక్కడే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు అంత బలంగా హైదరాబాద్ని తెలంగాణ వదిలి వెళ్ళటానికి ఎందుకు అంత ఇబ్బంది పడ్డారు? కాబట్టి సమైక్య నినాదంలోనే ఒక కరప్షన్ ఉంది, చాలా స్పష్టంగా ఒక ఆధిపత్య ధోరణి అది. ఆ ఆధిపత్య ధోరణికి ఇన్ఫ్లుయెన్స్.